అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. రేపు అత్యంత పర్వదినమైన రథసప్తమి. ఆ రథసప్తమి రోజున మనం సూర్యనారాయణమూర్తికి స్నానం చేస్తూ ఇక్కడ చెప్పిన మంత్రం పఠించండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉదయాన్నే పిల్లల్ని కూడా లేపి ఏ గోదావరికో స్నానం చేయిస్తే గోదావరి వాటర్లో ఉన్న అత్యంత ఔషధ గుణాలన్నీ మనలో చేరతాయన్నమాట. స్వామికి సూర్య స్నా గోదావరి స్నానం అంటే గంగా స్నానం అన్నా ఏ కాలువ స్నానమైనా చాలా ఇష్టం అన్నమాట. అలాగే ఏడు ఈ రథసప్తమి రోజున మనం జిల్లేడాకు అలాగే రేగిపండు నెత్తి మీద పెట్టుకుని నేను ఇక్కడ చెప్పిన మంత్రం పఠిస్తూ స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఒక మంచి వస్త్రాన్ని అయితే ధరించి ఆ స్వామిని నమస్కరించి, స్వామి నీకు పూజ చేసుకుంటాను, పాలు పొంగించుకుంటాను, నీకు ఇష్టమైన ప్రసాదం నైవేద్యంగా పెడతాను, నన్ను చల్లగా చూడు స్వామి అని దండం పెట్టుకుని కొన్ని గోధుమలు పళ్ళెంలో వేసుకుని ఆ పళ్ళెంలో ఏడు చిక్కుడుకాయలతో ఒక రథం చేసుకుని, మీ దగ్గర ఏ పుల్లలు లేకపోతే కనీసం అగ్గి పుల్లలనైనా పుల్లలుగా మార్చుకుని రథం చేసుకుని స్వా దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి, స్వామి యొక్క ప్రతిమ లేకపోతే ఒక చిన్న రాగి బిళ్ళ తీసుకుని రాగి బిళ్ళని శుభ్రంగా ఆవు పాలతో శుద్ధి చేసి ఆ బిళ్ళకి పసుపు కుంకుమ పెట్టి ఆ బిళ్ళనే స్వామి యొక్క ప్రతిబింబంగా మనసులో భావాన్ని ఏర్పరచుకుని రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, గోధుమలు, ప్రసాదం, పసుపు కుంకుమ, కొబ్బరికాయ, అరటిపళ్ళు, చిక్కుడు పువ్వులు, చిక్కుడుకాయలు. ముఖ్యంగా అత్యంత ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే స్వామి చాలా వేడిగా ఉంటారు. ఆ వేడిగా ఉన్న స్వామిని చల్లబరిచే మహామంత్రం ఏంటంటే మనం భక్తితో చేసే పూజ. స్వామికి అర్ఘ్యం ఇస్తూ స్వామికి చందన గంధం అంటే చాలా ఇష్టం. చందన గంధం, చందనపు అక్షింతలు, చందనపు ఒత్తి మత్తి చేసి పెట్టుకోండి. మీ దగ్గర చందనపు బొమ్మ లేకపోతే ఇప్పుడే మార్కెట్ వెళ్ళి చందన బొమ్మ తెచ్చుకోండి. చందన గంధం పూసిన వెంటనే స్వామి చల్లబడి నాకు ఇంత చల్లదనాన్ని ఇచ్చిన వాళ్ళకి నేనెందుకు చల్లదనం ఇవ్వకూడదు అని మనల్ని ఎండాకాలంలో చాలా చల్లగా ఉంచే రోజును మనకిస్తారంట. అందుకనే జిల్లేడుకాయలు స్వామి పుట్టినరోజున మనం ఇలాంటివన్నీ చేయడం వలన స్వామి కూడా మనకి భక్తి భావాన్ని మెచ్చుకుని మనల్ని చల్లగా చూస్తారంట. అందుకని ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఉండడానికి ఆదిత్య మంత్రం చదువుకోవాలి. ఆవు పేడ లేకపోతే మీరు ఆవు పిడకలు కొనుక్కుంటారు కదా, ఒక ఆవు పిడకని తడిపి ఆ తడిపిన ఆ ముద్దని కింద పామి ఆ ఒక స్థలాన్ని శుద్ధి చేసి రథం ముగ్గు వేసి మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుక వేసి ఆవు పిడకలు వే పెట్టి ఆవు పిడకల్ని అగ్గి అగ్గి మంటించడానికి అగ్గిపుల్ల అయితే వంటించకూడదండి. ఆ ఆవు పిడకల్ని మనం పొయ్యి మీద పెట్టి మంట ఏర్పరిచి అప్పుడు అగ్నిదేవుణ్ణి సృష్టించాలన్నమాట. అప్పుడు గిన్నెకి పసుపు రాసి ఆవు పాలు వేసి అందులో ఆవు పాలను మూడు సార్లు పొంగించిన తర్వాత బియ్యాన్ని మాత్రం కడగకూడదండి. కడగకుండా ఆ బియ్యానికి ఆవు నెయ్యిని రాసి ఆ బియ్యాన్ని మూడు సార్లు ప్రదక్షిణం చేస్తూ ఓం శ్రీ సూర్యనారాయణ నమః అంటూ పొయ్యాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పి వేస్తూ స్వామికి అందులో చెంచా కానీ గరిటె కానీ పెట్టకూడదు. ఒక చెరుకు ముక్కని మాత్రమే పెట్టాలి. అలా పెట్టిన ప్రసాదం మాత్రమే స్వామి స్వీకరిస్తారు. అలాగే కొంచెం చనివిడి చేసుకుని అప్పాలు చేసుకుని ఆ అప్పాలు కూడా ఆ ఇత్తడి పళ్ళెంలో ఆ గోగు పిడకల మీదే ఆవు నేతితో వేయించి స్వామికి నివేదన పెట్టాలి. ఈ పరవాన్నం, ఈ చిక్కుడుకాయలు, ఈ రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, అలాగే ఈ అప్పాలు స్వామికి చాలా చాలా ఇష్టం. అత్యంత ముఖ్యమైన రోజు ఏంటంటే రేపు ఆదివారం రావడం, సప్తమి రావడం, ఉత్తరాయణం ఎంతో ముఖ్యమైన పర్వదినంగా భావిస్తున్నాం. పిల్లల చేత కూడా ఈ కార్యక్రమాన్ని చేసి మీ ఇల్లు ఆ పాలు పొంగినట్టు మీ ఇంట్లో సుఖ సంతోషాలు పాలు పొంగాలని అనుకుంటూ అందరికీ విజయం చేకూరాలని అందరూ ఈ పూజ భక్తితో చేయండి. పూజా విధానం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ భక్తి మాత్రం ముఖ్యం. స్వామికి అర్ఘ్యం ఇవ్వండి. స్వామి ఎప్పుడూ కూడా అర్ఘ్యం ఇచ్చిన వాళ్ళని చూస్తూ ఉంటాడంట. నాకు ఈ మధ్యనే ఒక పంతులు గారు చెప్పారనమాట. అత్యంత ప్రత్యక్షమైన భగవంతుడు ఎవరంటే సూర్యనారాయణమూర్తి. ఓం శ్రీ సూర్య.